అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Max Health Hospital, Nalgonda. ఈరోజు మనము మోస్ట్ కామన్గా చాలామంది పేషెంట్స్ వచ్చి చెప్తుంటారు, నాకు migraine headache ఉందండి, migraine headache ఉందని చెప్తూ ఉంటారు. సో migraine headache అంటే ఎలా ఉంటుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ట్రిగ్గర్ పాయింట్స్ ఏంటి, దానికి లైన్ ఆఫ్ Treatment ఏంటి తెలుసుకుందాం మనం. సో migraine ఒక్కొక్క పేషెంట్ వాళ్ళ యొక్క headache severity moderate to severe and the description, వాళ్ళు చెప్పే హెడేక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటుంటాయి. కొంతమందికి హాఫ్ సైడ్ హెడేక్ చెప్తుంటారు, కొంతమంది ఐస్ వెనకాల పెయిన్ వస్తుందని చెప్తుంటారు, కొంతమంది హోల్ మొత్తం తలకాయ మొత్తం నొప్పిగా ఉంటుంది అని చెప్తుంటారు. సో ఇది ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలాగా ప్రజెంటేషన్ ఉంటుంటుంది. కానీ మోస్ట్ కామన్గా ఈ హెడేక్ తోటి అసోసియేట్ అయ్యే ఫీచర్స్ ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ ఒకటి, and vomitings and photo sensitivity and phonophobia, అంటే ఈ లైట్కి సెన్సిటివిటీ, లైట్ని టాలరేట్ చేయలేకపోవడం అండ్ సౌండ్స్కి ఇరిటేషన్ రావడం, ఇవన్నీ కూడా most of the times migraine హెడేక్లో associate అయి ఉంటుంటాయి. దీన్ని బట్టి మనము హిస్టరీ ప్రకారంగా మనం దాన్ని మైగ్రేన్గా క్లినికల్గానే డయాగ్నోస్ చేస్తుంటాం. సో ఈ migraine headache వచ్చే ముందర చాలామందికి ఆరా సిమ్టమ్స్, అంటే వాళ్ళకి ముందు తెలుస్తుంది నాకు కొద్దిసేపట్లో హెడేక్ సివియర్గా రాబోతుంది అనే ఫీలింగ్ వస్తుంటుంది. కొంతమందికి బ్లాక్ స్పాట్స్ లాగా కనపడుతుంటాయి, కొంతమందికి గిడ్డినెస్, కళ్ళు తిరుగుతుంటాయి, కొంతమందికి వీక్నెస్, ఫ్యాటిగ్, మలైజ్ అంటే చాలా బలహీనతగా అనిపిస్తూ ఉంటుంది. So most of the times ఈ migraine headache ఎందుకు వస్తుంది? చాలామందిలో హెరిడిటరీ రీజన్ ఉంటుంది, కొంతమందికి ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటుంటాయి. ట్రిగ్గర్ పాయింట్స్ ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ తోటి హెడేక్ వస్తుంటుంది, కొంతమందికి డ్రింక్స్ తోటి వస్తుంది, కొంతమందికి ఎక్కువసేపు స్క్రీన్ టైం లైక్ ఫోన్ కానీ టీవీ కానీ చూడడం వల్ల వస్తుంటుంది, స్ట్రెస్లో వస్తుంటుంది, స్లీప్ తగ్గినా వస్తుంటుంది, కొంతమందికి హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా హెడేక్ వస్తూ ఉంటుంది. సో ఇది టిపికల్గా ఒక్కొక్క పేషెంట్ కంటే every patient is separate in migraine. వాళ్ళ వాళ్ళ డిస్క్రిప్షన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ట్రిగ్గర్ పాయింట్స్ని బట్టి మనం హిస్టరీ ఎవాల్యుయేట్ చేసుకొని వాళ్ళకి మ్యాక్సిమము ట్రిగ్గర్ పాయింట్స్ని అవాయిడ్ చేయమని మనము, that is the first treatment. So most of the times ఈ migraine పేషెంట్స్ వాళ్ళు they have to maintain a book, ఒక డైరీ మెయింటైన్ చేయాలి. సో నాకు హెడేక్ ఏ పనులు చేస్తే వస్తుంది, ఇవాళ హెడేక్ వస్తే నేను ఏమేమి చేస్తే హెడేక్ వస్తుంది, అండ్ వీక్లో ఎన్నిసార్లు వస్తుంది, వన్ మంత్లో ఎన్నిసార్లు వస్తుంది, హెడేక్ వచ్చి నేను నా యొక్క యాక్టివిటీ అంటే లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకునే అంతగా ఎన్నిసార్లు వస్తుంది అనేది they have to maintain their own diary. So దాన్ని బట్టే మనము వీళ్ళ ట్రిగ్గర్ పాయింట్స్ ఏంటి, వీళ్ళ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ ఏంటి అనేది మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. And most of the times treatment సిమ్టమాటికే ఉంటుంది. హెడేక్కి పెయిన్ రిలీవ్ అయ్యే మెడిసిన్స్ అండ్ ట్రిగ్గర్ పాయింట్స్ని అవాయిడ్ చేయడము అండ్ న్యూరోపతిక్ మెడిసిన్స్ కానీ అండ్ వాసోడైలటేషన్, వాసో కన్స్ట్రిక్షన్ ఉన్న వాళ్ళకి vasodilatation medicines and there are list of medicines. మైగ్రేన్కి this is first line అని ఎక్కడ ఏమీ ఉండదు. వాళ్ళ యొక్క హిస్టరీని బట్టి there are lot of medications. ఆ పేషెంట్కి ఆ పేషెంట్కి ఉన్న హిస్టరీకి, ట్రిగ్గర్ పాయింట్స్కి మనం ఎలాంటి Treatment చేస్తే వాళ్ళకి migraine హెడేక్స్ తగ్గుతాయి అనేది మనం మీ డాక్టర్ మీకు నిర్ణయించి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో migraine కూడా మొత్తం పోతుందా అంటే మొత్తం పోదు అది. సో ఓన్లీ థింగ్ మనం సివియారిటీ తగ్గుతుంది on treatment and number of attacks తగ్గుతుంది, మీ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. సో ఈ మైగ్రేన్లో హిస్టరీ తీసుకున్న తర్వాత మనము బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చూసుకోవాలి. ఏమైనా బ్లడ్ తక్కువ ఉందా, ఏమైనా థైరాయిడ్ ఉందా, అండ్ ఈవెన్ సిటీ స్కాన్ కూడా చేసుకొని, సో సిటీ స్కాన్ నార్మల్ ఉండి అండ్ ఈవెన్ బ్లడ్ మంచిగా ఉండి థైరాయిడ్ ఏం లేకపోతే క్లినికల్గా దీన్ని migraine కింద డయాగ్నోస్ చేసి మీకు తగినటువంటి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసి వాడినట్లయితే డెఫినెట్గా దీని నుంచి మీరు ఉపశమనం పొందవచ్చు. దీనిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ హాస్పిటల్కి వచ్చినా మెసేజ్ చేసినా తగిన సమాధానం ఇవ్వబడుతుంది. ధన్యవాదం.